ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో మన రాష్ట్రాల్లో ఈ వర్షాలు అనేటివి చాలా ఎక్కువగా కురుస్తున్నాయండి. అయితే ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మిరప తోటలలో ఎక్కువగా వచ్చేసి వేరుకుళ్ళు మరియు ఈ కాండకుళ్ళు సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉండడం వలన ఈ భూమిలో ఈ తేమ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల వేరుకుళ్ళు మరియు కాండకుళ్ళు సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయండి. అయితే వీటి యొక్క ఈ నివారణ కోసము ఈ మార్కెట్లో చూసుకున్నట్లయితే సరైన ఫంగిసైడ్ మందులు అనేటివి మనకు అందుబాటులో లేవండి. ఈ రెండింటిని కనుక మనము మిక్స్ చేసుకుని వాడుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి ఈ వేరుకుళ్ళు మరియు ఈ కాండకుళ్ళు తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. మరి మందుల గురించి కనుక చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి BOTANI అండి. ఇది వచ్చేసి బొటానికల్ ఆర్గానిక్ రూట్ ఆయిల్ అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటే వచ్చేసి ర్యాలీస్ టాటా వాళ్ళది బ్లూ కాపర్ అండి. అంటే ఇది మనకు బ్లూ కాపర్ అని, బ్లూటాక్స్ అని రకరకాల పేర్లతో ఇది మనకు అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏ బ్రాండ్స్ అని కాదండి, మనం వచ్చేసి కాపర్ ఆక్సీ క్లోరైడ్ 50% WP అనే టెక్నికల్ని మనము ఈ బొటానితో పాటు మనము మిక్స్ చేసుకొని మనము ఈ మొక్క మొదల దగ్గర మనము డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి ఈ వేరుకుళ్ళు మరియు ఈ కాండకుళ్ళు తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి వేరుకుళ్ళు, కాండంకుళ్ళు, నిమ్టోడ్స్, వేరు పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తుందండి. ఇది వచ్చేసి 100% ఆర్గానిక్ అండి. దీంతో పాటే మనము ఈ ఫంగిసైడ్ అంటే ఈ కాపరాక్సి క్లోరైన్ కూడా మనము మిక్స్ చేసుకున్నట్లయితే ఇంకా ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఈ రెండింటిని మనము మిక్స్ చేసుకుని డ్రిప్ దారినైనా ఇచ్చుకోవచ్చు, లేదు అంటే మనం ఇసుకలో మిక్స్ చేసుకుని అయినా మనం వేసుకోవచ్చు, లేదు అంటే మనం వాటర్ కడతా ఉంటాం కదా అందులో కూడా మనము ఇడ్చుకోవచ్చు, లేదు అంటే ఇంకా మనము ఈ మొక్క మొదల దగ్గర డ్రించింగ్ చేసుకోవచ్చు. అంటే మనకు ఎలా వీలుగా ఉంటే అలా వచ్చేసి మనం ఈ మొక్కలకు అంటే ఈ సాయిల్ ద్వారా మనము అందించుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి వేరుకుళ్ళు మరియు కాండకుళ్ళు తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.